హాయ్ అండి, అందరికీ నమస్కారం. Alanaati Raginiకి స్వాగతం. నేను ఈరోజు మీకు ఏం చూపించబోతున్నానో తెలుసా? భీమాస్కి దగ్గరలోనే ఉందండి. భీమాస్ ఎక్కడ అనుకుంటున్నారా? మా మణికొండ ఏరియాలో భీమాస్ ఉంది. భీమాస్కి దగ్గరలో ఉన్న షాప్కి వచ్చేసాను. ఏం షాపో తెలుసా మీకు? సుమంగళి. సుమంగళి saree షాప్ అండి. కానీ sarees ఒక్కటే కాదు, ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు సడన్గా ఎందుకు చూపిస్తుంది sarees మళ్ళీ రాగిణి అనుకుంటున్నారు కదా, నాకు వచ్చింది ఆ డౌట్, మీకు కూడా అదే వచ్చి ఉంటుంది. ఇప్పుడు పండగలండి, అన్ని పండగలే, వినాయక చవితి అన్ని పండగలు వచ్చేస్తున్నాయి లైన్గాను. మన స్థాయికి తగ్గట్టు కొనుక్కునే షాప్ ఇది. చక్కగా ఎంత చిన్న రేంజ్ వాళ్ళు అయినా కూడా కొనుక్కోవచ్చు, ఎంత పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు. ఇక్కడ అన్ని వెరైటీస్, అన్ని కలర్స్, అన్ని ఏమంటారు దాన్ని, అన్ని క్లాత్లు దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ sarees ఒకటే కాదు, డ్రెస్సెస్ కూడా ఉంటాయి. అందుకే నేను డ్రెస్ వేసుకుని మరీ వచ్చేసాను. చూసేద్దామా లోపలికి వెళ్ళి? పద, చందు గారు ఆయన ఓనర్ గారు కలిసేద్దాం రండి. ఏ హాయ్ చందు గారు, నమస్కారం, బాగున్నారా?
హాయ్ మేడం. నమస్తే మేడం. బాగున్నాను.
పండగలు వచ్చేస్తున్నాయండి.
మేడం.
ఇక్కడ నుంచి అన్ని పండగలే కాబట్టి మీ షాప్లో చాలా మంది షాపింగ్ చేయాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడానికి వచ్చేసాను.
Thank you, thank you.
ఎందుకంటే మీ దగ్గర అన్ని రేంజ్లు, అన్ని క్లాత్లు, అన్ని వెరైటీస్ ఇంతోళ్ళ దగ్గర నుంచి అంతోళ్ళ వరకు కొనుక్కోవచ్చు.
Part అన్ని వెరైటీస్‌లో దొరుకుతుంది మేడం.
నాకు తెలుసు ఆ విషయం. నిజంగా అండి, నేను ఎప్పుడు మా ఇంటికి ఎవరైనా వస్తుంటే కూడా గెస్ట్లకు పెట్టడానికి కూడా నేను ఇక్కడే తీసుకెళ్తూ ఉంటాను. ఓ ఫోన్ చేస్తే కూడా ఆయన వాట్సాప్లో పెట్టేసి మనకు ఫొటోస్ పంపిస్తూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది మీ షాప్ అయితే నాకు, సూపర్.
Thank you madam.
పంతుళ్ళకు పెట్టడానికి పంచెల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి, చూసేద్దాం. ఇంకెందుకు చూపించారా మాకు మంచి మంచి వెరైటీస్, ఏదో కొత్త స్టాక్ కూడా వచ్చిందని.
చూపిస్తాను మేడం తప్పకుండా. కొత్త స్టాక్ చాలా వెరైటీస్ వచ్చినాయి మేడం. పండగలు వస్తున్నాయి కదా!
అమ్మో, కొత్త స్టాకు వెరైటీస్ సూపర్గా వచ్చినాయి.
అందుకనేసని చాలా వెరైటీస్ తెప్పించినాను.
అవునా?
అన్నీ చూపిస్తాను.
చూపిరా.
ఆ!
చూపించేస్తారా?
ఆ!
పదండి చూపించేయండి, ఇంకెందుకు ఆలస్యం.
వెరైటీస్ అన్నీ చూపిస్తాను మేడం. మన దగ్గర ఉన్న వెరైటీస్‌లన్నీ.
చందు గారు ఇదేంటిది అంత వెరైటీస్ ఏంటంటే ఉన్నాయి?
ఆ! ఇవి మన దగ్గరొచ్చేసరికి మేడం ఇవి బ్లౌజ్ పీసెస్, లుంగీలు, పంచెలు, బ్లౌజ్ పీసుల్లో వెరైటీస్ అన్నీ.
బ్లౌజ్ పీస్.
ఇప్పుడు పెట్టుబడులకి అన్నీ.
అవును, పంచులు ఉంటాయి నాకు తెలుసు, ఎందుకంటే పంతుళ్ళు పెట్టడానికి నేను తీసుకెళ్తూ ఉంటాను.
ఆ! రామ్‌రాజ్. ఆ! మీరు చాలా సార్లు తీసుకెళ్ళున్నారు.
అవును.
రామ్‌రాజ్‌లో ఉంటాయి. ఇంకా మామూలు బడ్జెట్‌లో ఉన్నవి ఉంటాయి. 2 వెరైటీస్ ఉంటాయి మేడం.
ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయండి, బ్లౌజ్ పీస్లు, పెట్టి కోట్స్ అన్నీ మంచి క్వాలిటీ పెడతారు.
పెట్టికోట్స్.
రేటు కూడా ఎక్కువ ఉండదు, తక్కువే ఉంటుంది మంచిగా. ఇవన్నీ బెడ్షీట్లా?
ఇవి కింగ్ సైజ్ బెడ్‌షీట్స్ ఓన్లీ తెప్పిస్తాను మేడం. ప్యూర్ కాటన్‌వి.
ఓ అమ్మ బాబోయ్, మీ షాప్లో ఏది లేదనడానికి లేదు, అన్నీ ఉన్నాయి మొత్తం.
<chuckles> ఇవి షర్ట్ పీసెస్‌లో కూడా ఇట్లా గిఫ్ట్ ప్యాక్ సెట్స్ వస్తాయి కదా మేడం.
చూసారా?
వీటిల్లో కూడా మన దగ్గర వెరైటీస్ ఉంటాయి.
అవును అవును అవును, నేను తీసుకెళ్ళానా, పెడుతూ ఉంటాను నాలుగేళ్ళకి అస్తమానం.
ఆ! ఆ! అవును మేడం.
మీ షాపే మాకు.
<chuckles> అందులో రేమండ్స్‌వి, రామ్‌రాజ్‌వి, అరవిందవి 3 వెరైటీస్ తెప్పిస్తాం మేడం.
రేంజ్లు ఎక్కడి నుంచి ఉన్నాయండి మన దగ్గర sarees?
శారీస్‌లో వచ్చేసరికి మన దగ్గర 300 నుంచి 15,000 వరకు ఉంటాయి మేడం.
Wow super.
300 నుంచి.
300
మీకు 300 నుంచి 15,000 వరకు ఉంది. ప్రతి ఆ 300లో అయినా కూడా క్వాలిటీ ఉన్నదే తెప్పిస్తాం.
అంతే, మంచి.
మనకు క్వాలిటీ తక్కువ ఉంది అంటే మనం అవాయిడ్ చేస్తాం మాక్సిమం.
అదే కదా, అదే కదా, మీరు బాగా చూస్తారు.
హ్మ్. ఆ!
<laughs> మీ మిస్సెస్ కానీ మీరు కానీ బాగా డిజైన్ కానీ బార్డర్స్ అవి కరెక్ట్గా వచ్చినాయి లేదో, కాంబినేషన్ బాగుందా అన్నీ చూసుకుంటారే.
<chuckles> ఆ! అవును మేడం. చూసుకోవాలి మేడం.
అవును, అందుకే మరి.
ఇప్పుడుండే కాంపిటీషన్ బిజినెస్‌లో ప్లస్ క్వాలిటీ బాగుండాలి. మనం కాంపిటీషన్‌కి తగ్గట్టుగా ఎళ్ళాలి. ప్లస్ క్వాలిటీ బాగున్న వెరైటీ అందియాలి కస్టమర్స్‌కి అని చూస్తాను.
మీకు విషయం తెలుసా, జయలలితక్క వైవిజమ్మ మీకు ఫ్యాన్స్ బాగా మీ షాప్కి చాలా మెచ్చుకుంటూ ఉంటారు.
<chuckles> హ్మ్.
సుమంగళికి వెళ్ళాలబ్బా టైం దొరకట్లేదు అంటూ ఉంటారు వాళ్ళు పాపం ఎప్పుడు.
అవును మేడం.
<laughs> చూపించేస్తారు మాకు చీరలు కూడా.
ఆ! ఆ!
ఇవన్నీ ఉన్నాయి చూసారు కదా, అటు వెళ్దాం పదండి.
చూపించేస్తాను మేడం. ఆ! చూడండి.
చీరలు ఒక్కొక్క రేంజ్ నుంచి తీసుకెళ్ళిపోండి మమ్మల్ని, 300 దగ్గర నుంచి చూపించేయండి.
ఆ! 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 ఇవొచ్చేసరికి మొత్తం కాటన్స్‌లో వస్తాయి మేడం మన దగ్గర.
పెద్దవాళ్ళకి మొత్తం చిన్న.
ఆ! పెద్దవాళ్ళకి ఉంటాయి. ఫ్యాన్సీ కాటన్స్ కూడా ఉంటాయి.
ఓ
చిన్నవాళ్ళు కూడా కట్టుకునే విధంగా ఉన్న కాటన్ వెరైటీస్ తేవడం మనం.
కాటన్ అవి కూడా ఉన్నాయి.
ఆ!
వావ్ సూపర్.
బావుంటాయి మేడం మన దగ్గర. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనం నారాయణపేట కాటన్. ఇది కూడా మనం డిఫరెంట్‌గా చెప్పి చేపించుకుంటాం.
ఎంత బాగుందో అబ్బో,
దీనికి ఇప్పుడు కలంకారీ బ్లౌజులేయడం.
అదే కదా, మంచి బొమ్మలు బొమ్మలు బ్లౌజులు వేస్తే ఎంత బాగుంటుందండి.
ఇలా ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది. ఆ! చాలా బావుంటుంది మేడం.
సూపర్ ఉందండి.
ఇలా సింపుల్‌గా లైట్ వెయిట్ ఉంటుంది. సాఫ్ట్ ఉంటుంది.
క్లాత్స్ కూడా చాలా బాగుంది అసలు, మంచి పల్చగా వచ్చి మంచిగా బాగుంది.
చాలా బావుంటుంది.
యంగ్ అమ్మాయిలు కూడా చక్కగా కట్టుకోవచ్చు.
కాంబినేషన్ కూడా ఇట్లా చిన్న బార్డర్ తోటి.
చిన్న బార్డర్ చూసారా, అమ్మలు అమ్మమ్మలు అందరూ తేలిగ్గా కట్టుకోవాలనుకుంటుంటారు కదా, ఒంట్లో బాగున్న వాళ్ళు అది వాళ్ళు కూడా ఇవి కొనివ్వచ్చు చక్కగా.
హ్మ్.
చిన్న బార్డర్తో వెయిట్లెస్ చాలా బాగుందండి అసలు. గ్రే కలర్కి బ్లాక్ ఇచ్చారు బార్డర్, ఎంత బాగుందో చూడండి. అన్నీ మనకు 1200 1500 లోపే వచ్చేస్తున్నాయి కాటన్ చీరలు అన్నీ కూడా ఇప్పుడు. <laughs> చంబల్పూర్ ఒరిస్సా చీరలు కూడా తెచ్చేసారా మీరు?
వీటికి బ్లౌజ్ రాదు. sari. ఆ!
సూపర్.
<chuckles>
బ్లౌజ్ రాజు కానీ పళ్ళు రెడ్ వస్తుందండి, రెడ్.
పల్లు ఇలా వస్తుంది మేడం. రెడ్డే వస్తుంది. హ్మ్.
ఎంత మెత్తగా ఉందో కాటను, సూపర్గా ఉంది. కరెక్ట్, అదే అందుకనే మెత్తగా ఉంది క్లాత్.
ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం ఇది. హ్మ్. చాలా సాఫ్ట్ ఉంటుంది. థ్రెడ్ కౌంట్ కూడా మంచి క్వాలిటీ వస్తుంది.
ఇవన్నీ పెద్దవాళ్ళ చీరలు.
వీటిల్లోనే. ఆ! అవును మేడం. ఇవన్నీ బెంగాలీ కాటన్స్‌లో ఉంటాయి.
బెంగాలీ కాటన్.
హ్యాండ్లూమ్ కాటన్స్ ఉంటాయి. ఇట్లా.
అబ్బా, హ్యాండ్లూమ్ కాటన్ అంటే ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంది. పైన కింద ఒకటే బార్డరు.
ఇవి ఎంత పడతాయి సార్ రేటు?
ఇవన్నీ వీటిలో కూడా 1300, 1100 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
అంతే. ఓకే.
బార్డర్‌ని బట్టి, డిజైన్ బట్టి. ఇంక మనకి ఇది వెంకటగిరిలో ఉంటుంది.
కాంబినేషన్ భలే ఇచ్చారు.
వెంకటగిరి కాటన్స్ ఇవి.
ఇవి కొని పెడుతూ ఉంటాను నేను అందరికి, పెద్దవారికి, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే అందరికి ఇలాంటి చీరలు కొని పెడుతూ ఉంటాను నేను.
హ్మ్. ఇంకా కంచి కాటన్స్. ఇవన్నీ కూడా వీవర్ దగ్గర నుంచి మనం డైరెక్ట్ తెప్పించేటివే మేడం అన్నీ.
కంచి కాటన్. ఆహా! ఓకే. ఓకే.
కంచి కాటన్స్ వీవర్స్ దగ్గర నుంచి తెప్పిస్తాం మనం.
అబ్బో! అబ్బా! ఎంత బాగుంది చూడండి.
ఈ థ్రెడ్ కౌంట్ మంచి క్వాలిటీయే ఉంటుంది. 120 థ్రెడ్ కౌంట్, 100 కౌంట్ అట్లా తెప్పిస్తాము.
సూపర్.
మనకు బడ్జెట్ వైస్ రేంజ్ వస్తాయి ఇవన్నీ కూడా.
చాలా బాగుందండి.
చాలా బాగుంటాయి మేడం. కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి ఇవి.
అదే. కెమెరాకి బాగుండేలాగా మనకు బాగా.
ఇంక ఇది జామ్దాని కాటన్ మేడం. ఇది చూడండి, వెయిట్ అస్సలు ఉండదు.
అదే కదా! వెయిటే లేదు. అదేనండి ఇది కూడా?
ఆ! ఇది కూడా జామ్దాని కాటన్స్‌లోనే.
అయ్యయ్యో! ఓకే. బాగుంది.
ఇంక ఇది కలర్ కోసం చూపిస్తున్న డిజైన్ అట్లా.
అదే. అదే.
ఇవి ఇట్లా చాలా డిఫరెంట్‌గా వస్తాయి.
చాలా బాగుందండి అసలు. హ్యాండ్ పెయింటింగ్‌లా ఉంది అది.
మొత్తం వీవింగ్‌లోనే వస్తుంది మేడం ఈ డిజైన్ అంతా.
<chuckles> అబ్బా!
మనకి ఇంకా గద్వాల్ కాటన్స్ ఉంటాయి. ఇంకా మనం ఫ్యాన్సీ ఈ టైప్ ఇక్కడ నుంచి మొత్తం ఫ్యాన్సీ టైప్ స్టార్ట్ అవుతుంది.
ఈ సైడ్ అంతా మనకి 2000 లోపే అన్నీ.
ఫ్యాన్సీ టైప్ స్టార్ట్ అవుతది. ఆ! అంతే మేడం.
అంతే 2000 లోపు.
ఈ సైడ్ అంతా 2000 లోపే ఉంటాయి.
బాగుంది.
ఇవన్నీ ఫ్యాన్సీ వెరైటీస్‌లో ఉంటాయి ఇక్కడ.
అదే అదే. ఓకే.
మనకు ఇట్లా జూట్ టైప్ డిజైన్స్. sari ఏమో చాలా హెవీ ఉంటుంది. పెట్టుబడులకని మన దగ్గర ఈ వెరైటీ చాలా బాగా పోతుంది మేడం.
బాగా పోతుంది కదండి.
ఇలా.
అబ్బా! బాగుంది బాగుంది. సూపర్.
మొత్తం డిజైన్ వస్తుంది.
నేను వేసుకుంటా. భలే ఉంది. ఫుల్ రిచ్. ఏదైనా ఫంక్షన్లు అప్పుడు కట్టుకుంటే పూజలు అప్పుడు అది భలే ఉంటాం చక్కగా.
హ్మ్. రేంజ్ వైస్ మీకు 1400 ఆ రేంజే మేడం.
మెత్తగా ఉంది. 1400 1400 అంట.
ఇంత హెవీ sari 1400లోనే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
దీంట్లో కలర్స్ ఉన్నాయేమో, నేను ఎత్తుకుపోతా ఒకటి.
క్లాత్ కూడా చాలా బావుంటుంది.
<chuckles> అవునా, బాగుందండి, చాలా బాగుంది నిజంగా. క్లాత్ చాలా మెత్తగా ఉంది. ఏమంటారండి sarees ని?
ఇది jute silk madam.
jute. Jute silk.
Banaras jute.
ఆడవాళ్ళు మంచి డార్క్ కలర్స్ కడితే అందంగా ఉంటాం కదా. ఎప్పుడైనా ఈవినింగ్ ఫంక్షన్స్కి లైట్ కలర్స్ కట్టాలి. మీ అందరికి తెలుసో లేదో నేను చెప్తున్నాను. మంచి కలర్ కాంబినేషన్ కదా, సూపర్.
మంచి కలర్ కాంబినేషన్ ఉంటుంది. గ్రాండ్‌గా ఉంటుంది.
ఈసారి మా ఇంటికి ఎవరైనా వస్తే ఇదే చీర పెడతా, రండి.
<chuckles>
<laughs>
డిఫరెంట్‌గా ఉంటాయి ప్రింట్స్ కూడా. మనం డిజిటల్ ప్రింట్స్ ఇవి.
ఓకే ఓకే.
అప్పుడు ముందు కొనుక్కున్న డ్రెస్సులు కొనుక్కున్న వాళ్ళు మళ్ళా తెప్పియండి అని అడుగుతున్నారు.
అడుగుతారు.
కానీ చూడాలి, <chuckles> ప్లాన్ చేయాలి.
అదే అదే. ఎక్కువ డిస్కౌంట్స్‌లో కూడా పెడతారండి చాలాను. మంచి sarees పెడతారు. క్యాట్లాగ్కే వచ్చేసినాయి 1, 2 మిగిలితే ఆయన డిస్కౌంట్‌లో పెట్టేస్తూ ఉంటారు. అవి కూడా మేము తీసుకెళ్తూ ఉంటాము. భలే ఉంది.
300 నుంచి మనకు వీటిల్లో మంచి హెవీ క్వాలిటీ ఉన్నయి కూడా తెప్పిస్తాము.
ఆహా! ఓకే.
2000 వరకు ఉన్నయి కూడా తెప్పిస్తాను ఇందులో.
ఈ క్లాతుల్లో.
ఆ! ఈ క్లాతుల్లోనే 2000 వరకు ఉన్నయి కూడా తెప్పిస్తాము.
ఓహ్!
ప్యూర్ షిఫాన్స్, జార్జెట్స్.
ఎంత బాగుంది. మామూలుగా రోజు ఇంట్లో కట్టుకోవడానికి అదీను వాళ్ళకి భలే ఉంటాయి చూడండి ఎంత బాగున్నాయి.
ఆ! అవును.
300, 350 అంటే మనకి 400 లోపు చాలా బాగుంది డిజైన్.
ఇవి కొంచెం బార్డర్ స్టైల్‌లో ఇట్లా.
మెత్తగా ఉంది క్లాత్. బార్డర్ స్టైల్ వచ్చింది. అవునండి.
వీటిల్లో డిఫరెంట్‌గా ఉన్నవి తెప్పిస్తుంటాము.
అదే అన్నీ కావాలి కదండి.
ఆ! అవును మేడం.
ఇప్పుడంటే అందరూ ఉన్నవాళ్ళే వచ్చి కొనలేం కదా. ఏ క్యారెక్టర్ వస్తే ఆ క్యారెక్టర్, మేము కూడా ఆర్టిస్టులు క్యారెక్టర్ తగ్గట్టు కొనుక్కోవాలి. <chuckles> బాగుంది.
ఇది క్వాలిటీ బ్రాసో టైప్ వస్తుంది.
బ్రాస్ టైప్ వచ్చింది.
ఇది 900, 1000 ఆ రేంజ్‌లో మేడం.
ఇదేదో వెరైటీగా ఉంది, 2 కలర్స్ వచ్చి.
ఇది బార్డరు వరకు డిజైన్ డిఫరెంట్ వస్తుంది madam.
Okay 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 okay, బాగుంది.
ఈ sari అంతా ఇలా చెక్స్‌లో వస్తుంది.
సూపర్ సూపర్, చాలా బాగుంది. భలే
600 చేంజ్ ఆ రేంజ్ మేడం. చాలా లైట్ వెయిట్.
600 చేంజ్, బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
అందరూ నన్ను అడుగుతూ ఉంటారు, చూపించడం కాదు మీరు రేట్లు అడగండి, రేట్లు చెప్తే మాకు వెళ్ళాలనిపిస్తారు షాప్కి అన్నారు, అందుకని అడుగుతున్నా మిమ్మల్ని.
<laughs>
ఇది కూడా
అదే టైప్ ఫ్యాబ్రిక్‌లోనే ఇది లైట్ కలర్స్ డిజైన్ ఉంది. ఇది బ్లౌజ్ సెపరేట్ వస్తుంది.
ఓకే అండి, ఓకే ఓకే అండి,
ఇట్లా. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
అదే అదే బాగుంది.
ఇది వచ్చేసరికి మనం పట్టులో మేడం ఇది.
ఇవేంటండి? పట్టా? పట్టు sarees.
ఇది మంగళగిరిలోనే బుటీ స్టైల్ ఇది.
ఓకే,
మనం చెప్పి చేపిస్తున్నాం.
మంగళగిరి బూటీస్ sari.
బుటీ స్టైల్.
అబ్బాయి ఎంత బాగుందో,
మంచి కలర్ కాంబినేషన్స్, బుటీస్ కూడా కొత్త టైప్ బుటీస్.
చాలా బాగుంది. మంచి మెరూను అండ్
బార్డర్ కూడా లేటెస్ట్ మోడల్ తోటి వస్తుంది.
ఓకే ఓకే, భలే ఉందండి, చాలా బాగుంది.
పళ్ళు రిచ్ పళ్ళు.
మంగళగిరి పట్టు.
మంగళగిరి పట్టులో మేడం.
ఓకే, బ్లౌజ్ వచ్చింది, పర్పుల్ బార్డర్, పళ్ళు.
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. బార్డర్ పళ్ళు వస్తుంది.
సూపర్ కాంబినేషన్ అసలు చాలా బాగుందండి, సూపర్గా ఉంది.
sari అంతా కాంబినేషన్ చాలా డిఫరెంట్‌గా ఉంటుంది మేడం. ఇది వచ్చేసరికి ఇంకొకటి మనం ఇందులోనే మనం వీవర్ దగ్గర చెప్పి చేపిస్తున్నాం మేడం ఈ డిజైను. sari అంతా కంప్లీట్ చెక్స్‌లో వస్తుంది.
ఓ బార్డర్ లేదు, ఓన్లీ చెక్స్ అండ్
ఇందులో కలర్స్ వస్తాయి. బార్డర్ లేకుండా. క్లాత్ చూడండి చాలా ప్యూర్ ఉంటుంది ఇది.
ఎంత చాలా స్మూత్గా ఉందండి క్లాత్.
చాలా క్వాలిటీ మంచిగా ఉంటుంది మేడం. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
అబ్బా అబ్బబ్బబ్బా భలే ఉంది, చాలా బాగుంది అసలు. ఆ చెక్స్ ఏమైతే ఇచ్చారో అది పళ్ళు ఇచ్చారు, బ్లౌజ్ కూడా అదే సేమ్.
చెక్స్‌లో వస్తుంది. బ్లౌజ్.
చాలా బాగుందండి, సూపర్.
మనం ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. మగ్గం మీద నుంచి రెడీ అయ్యి వచ్చినయి వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి.
ఇవి ఎంత రేటు ఉంటాయండి?
ఇది వచ్చేసరికి మనకు 10 ఆ రేంజ్‌లో పడుతుంది మేడం.
10,000లో పట్లు కదా మరి, అందుకని.
పట్టులోనే మేడం.
ఓకే,
ఇట్లా మనకి పట్టులో వచ్చేసరికి మన దగ్గర రేంజ్ ప్యూర్‌లో హ్యాండ్లూమ్‌లో 5,500 నుంచి స్టార్ట్ అవుతాయి.
5,500 పర్లే, బాగుంది చాలా.
5,500 నుంచి స్టార్ట్ అవుతాయి ప్యూర్ హ్యాండ్లూమ్‌ది. మీకు మళ్ళా పవర్ లూమ్ వచ్చేసరికి మళ్ళా 2 చేంజ్ నుంచి కూడా ఉంటాయి.
ఓకే ఓకే ఓకే.
ఇది పళ్ళు వస్తుంది.
అబ్బా బెనారస్లో వెయిట్లెస్ చాలా బాగుంది.
చాలా తక్కువ వెయిట్ ఉంటుందండి.
అబ్బో
మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం ఇది. మనకు బ్లౌజ్ ఇట్లా కాంబినేషన్ తోటి.
దీని కాంబినేషన్ ఆ బ్లౌజ్ ఇస్తారండి? ఓకే
ఇది వచ్చేసరికి షోల్డర్ వరకు ఈ డిజైన్ వస్తుంది మేడం. మళ్ళీ స్టెప్స్‌లో బుటీస్ వస్తాయి.
ఓకే ఓకే. ఓ లంగా ఓణి టైప్లో.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. స్టెప్స్‌లో బుట్టి వస్తుంది.
ఓకే, లంగా ఓణి టైప్ అనమాట. అంటే
డిఫరెంట్ ఉంటుంది. అంటే సేమ్ కలర్ కాంబినేషన్‌లోనే బుట్టి డిజైన్ వరకు మారుతుంది ఇట్లా.
అదే బూటీ డిజైన్లో వస్తుందన్నమాట. ఓకే ఓకే, ఓ బాగుందండి.
వీటిలో కాంబినేషన్స్ డిఫరెంట్‌గా ఉన్నాయి.
దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి అన్నారు కదండి, అన్ని కలర్స్ దొరుకుతాయా?
కలర్స్ ఉంటాయి మేడం. డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి.
ఓ డిజైన్స్ చూపిరా 2-3.
ఇందులో ఇందులో కూడా ఇప్పుడు ఇది బార్డర్‌లెస్ ఇది. సింపుల్ చిన్న బార్డర్ తోటిచ్చి చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
ఓ ఓకే ఓకే ఓకే.
చూడండి.
అసలు ఏం లేదు, ఇది బెనారసేనా అండి?
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్యూర్ బెనారస్ అండి.
అయ్యయ్యో ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో.
ప్యూర్ బెనారస్ రా మ్యాంగో.
ఇది సిల్వరు, ఇది గోల్డ్ ఇచ్చారు బుటీస్, చాలా బాగుందండి అసలు.
బుటీస్ చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసరికి మనకు ఇది కూడా డార్క్ బ్లూకి మంచి బుటీస్ వస్తుంది.
డార్క్ బ్లూకి అవి వచ్చేసరికి భలే అనిపిస్తుంది.
ఇది పళ్ళుకొస్తుంది.
అబ్బా! వావ్! సూపర్.
పళ్ళు డిజైన్ ఇది కూడా. ఇదొచ్చేసరికి ఇవి కూడా మనం మగ్గాల వాళ్ళ దగ్గర చెప్పి చేపించుకున్నట్టువే మేడం.
చేపిస్తారు. ఓకే. ఓకే.
మనకు బెనారస్‌లో నుంచి పక్కన విలేజెస్‌కెళ్ళి తీసుకొస్తాం మనం ఇది.
తీసుకొస్తారా? ఓకే. ఓకే అండి.
ఇది బోర్డర్ బ్లౌజ్ వస్తుంది ఇది.
బ్లౌజ్ వస్తది ఇది. ఓకే.
బ్లౌజ్‌కి ఈ బార్డర్ వస్తుంది.
బార్డర్ వస్తది.
ప్లస్ ఈ బార్డర్ 2 వస్తాయి.
ఓకే. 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 చాలా బావుందండి.
హ్మ్.
సూపర్.
మనకి ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా మేడం.
ఆ!
ఈ డిజైన్‌లో మన దగ్గర స్పెషల్ ఏందంటే మీకు ఈ డిజైన్ నచ్చింది.
హ్మ్.
మనకు ఒక 1 వీక్ 10 డేస్ టైమ్ ఇచ్చారంటే మీకు చెప్పిన కలర్ నేను చేపిచ్చిస్తాను.
చేపిచ్చేస్తారు. చూసారా? చేపిచ్చి కూడా ఇస్తారంట మనకు కావాల్సిన కలరు.
కావాల్సిన కలర్.
ఇది కాదు అనుకుంటే మనకు కావాల్సిన కలరు.
నేను దీంట్లో 40 కలర్స్ ఆప్షన్ ఇస్తాను నేను.
ఆ!
40 కలర్స్ ఆప్షన్ ఇస్తాను.
హ్మ్.
మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ నేను చెప్పిస్తాను.
40 కలర్స్ ఆప్షన్ ఇస్తారంట.
ఆప్షన్ ఇస్తాను.
మనకు కావాల్సిన కలర్ చెప్పేస్తే, చాలా రేర్ కలర్స్ ఉన్నాయి కదండీ. మనకి ఇష్టమైంది ఏదనేది ఆళ్ళకి తెలీదు కదా! మనం చెప్పేస్తే చేయించేస్తారు.
ఇందులో అన్నీ ఇట్లానే ఇప్పుడు ఈ డిజైన్స్ డిఫరెంట్ ఉంటాయి మేడం ఇందులో అన్నీ.
అన్నీ ఇలాగే. ఓకే. ఆ! పెద్ద బార్డర్‌లు కూడా వచ్చినియే.
ఆ! ఇందులో పెద్ద బార్డర్స్ చిన్న డిజైన్ మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకొని, మీకు చెప్పిన కలర్ కూడా చేసి ఇవ్వగలుగుతాం మనం.
సూపర్. ఆ! హ్మ్. చేసిస్తారు. అబ్బబ్బా! ఎంత బాగున్నాయి కాంబినేషన్.
ఎందుకంటే మగ్గాల వాళ్ళతోటి మనం డైరెక్ట్ కాబట్టి మనం చెప్పి చేపిస్తాం.
చాలా బాగున్నాయి. నాకు ఈ బుట్టాలు భలే నచ్చినాయండి.
<chuckles> ఇది బెనారస్ బుట్టీస్‌లోనే హైలైట్ అవుతాయి మేడం ఇవి.
సిల్వర్ ఒకటి, గోల్డ్ ఒకటి. ఆ! బూటీస్‌లో సూపర్ అసలు ఎంత బాగుంది చూడండి. ఆ గోల్డ్‌ది భలే వచ్చిందసలు. ఇప్పుడు పర్పుల్ చాలా ఇష్టపడుతున్నారండి జనం.
ఆ డిజైన్. ఆ! అవును మేడం.
చాలా అసలు ఎక్కడికెళ్ళినా కూడా
ఈ ముందు మాకు అన్ని డిజైన్స్‌లో కలర్ ఫస్ట్ రాగానే ప్రతి డిజైన్‌లో ఈ కలరే ఫాస్ట్‌గా ఎళ్ళిపోతున్నాయి ఇప్పుడు.
పర్పులేనా ఎక్కువ. ఓహ్! అదే కదా మరి.
ఇప్పుడు ట్రెండ్ కాబట్టి <chuckles> ఇదే పర్పులే నడుస్తుంది.
పెళ్ళికొడుకు, పెళ్లి కూతుళ్ళు గాని అందరూ ఏ ఫంక్షన్ అయినా కూడా ఎక్కువ పర్పుల్‌కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు బాగా.
అవును మేడం. ఇదొచ్చేసరికి sari అంతా ఇలా జిగ్‌జాగ్ డిజైన్ తీసుకున్నాం. బార్డర్ బుట్టీస్ తీసుకున్నాం డిఫరెంట్‌గా.
పైన బావుంది. నైస్.
చాలా డిఫరెంట్‌గా ఉంటాయి. ఇందులో కూడా కలర్ చాయిస్ ఉంటుంది మేడం మన దగ్గర.
ఓహ్! ఓహ్!
ఇంకొక వెరైటీ వచ్చేసరికి ఇది ఇప్పుడు జామ్దాని అండి.
ఇది ఆ!
జామ్దాని సిల్క్ ఇది.
జాందాని సిల్క్.
హ్మ్. ఇప్పుడు బాగా నడుస్తుంది.
దీంట్లో కూడా సిల్క్ కలిసిందండి.
ఆ!
ఆ!
సిల్క్ కోరా వస్తుంది టైప్ వస్తుంది ఇది.
అయ్యో! అసలు ఎంత బాగుంది చూడండి. భలే ఉంది.
మొత్తం వీవింగ్‌లోనే వస్తుంది sari.
అబ్బా! ఆ! ఆ!
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఓకే. పళ్ళు కలరు ఆహా!
ఇది కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్. ఓకే. డార్క్ కలర్ ఇచ్చారు.
blouse వరకు సేమ్ కలర్‌లో డార్క్ వస్తుంది.
ఓహ్! ఓకే. ఓకే.
ఇంక ఇది జామదాని అనేసరికి వీవింగ్ 2 సైడ్స్ బుట్టి సేమ్ ఉంటది మేడం ఇందులో.
ఆ! అదే కదా!
ఆ!
అసలేం దారం కూడా తెలియట్లేదు.
ఆ!
ఏం లేదు సేమ్.
సేమ్ ఇటు అటు ఒకటేగా ఉంటుంది.
ఎలా కుడతారంటారు ఇది?
ఇది హ్యాండ్లూమ్ మేడం ప్యూర్. మగ్గం మీద నేస్తూ చేస్తారు ఇది.
అబ్బా!
అందుకని మీకు బుట్టి 2 సైడ్‌లు ఒకటేగా ఉంటుంది.
చాలా బాగుంది చూడండి. ఎంత బాగుందో అసలు ఈ కలరు సూపర్‌గా ఉంది కదా!
ఈ కలర్ మీద ఇంకా చాలా బాగా వచ్చింది మేడం మీకు.
ఆ! బాగుంది కదండీ! వావ్! భలే ఉంది కలర్ సూపర్. అంటే ఇది కాదు. ఇది ఈ కలర్ వస్తది.
ఆ! అది sari కలర్ యాక్చువల్‌గా ఇది.
ఈ కలర్ sari కలర్. ఎంత బాగుందో.
మనకు
కంఫర్ట్‌గా ఉంటది. బావుంటది ఎంచక్కా.
ఇదొచ్చేసరికి బ్యాంబూ ఫ్యాబ్రిక్ అండి.
చాలా నేను సీరియల్‌లో కట్టి చాలా మట్టుకు మీ దగ్గరేగా మొత్తం అన్నీ.
ఇది బ్యాంబూ ఫ్యాబ్రిక్ అండి.
Bamboo fabric.
Fabric bamboo fabric తోటి.
ఆహాహాహా!
కొత్తగా వస్తుందనమాట.
అంటే అండి?
అంటే ఇది బ్యాంబూ ట్రీ ఉంది కదా!
ఆ!
అందులో నుంచి తీసిన థ్రెడ్స్ తోటి చేసే బ్యాంబూ ఫ్యాబ్రిక్ ఇది.
దారంతో చేస్తారు. అబ్బా! ఆహా!
ఇదొచ్చేసరికి మనకు sari చూడండి ఎంత కాంబినేషన్ చాలా డిఫరెంట్ ఉంటుంది.
కాంబినేషన్ చూడండి ఎంత బావుందో. అబ్బా! కాంబినేషన్ భలే ఉంది అసలు. సూపర్‌గా ఉంది.
స్నఫ్ కలర్‌కి peacock blue shade వస్తుంది madam.
Peacock blue shade.
Blouse కూడా మనకి ఇలా ఫుల్ బ్రోకెట్ స్టైల్ వస్తుంది.
అబ్బా! సూపర్ ఉందండి. బార్డర్ కలర్ వచ్చేసరికి గ్రాండ్‌గా ఉంది.
మంచి గ్రాండ్‌గా ఉంటుంది.
మంచిగా.
హ్మ్.
చాలా బావుంది.
sari మొత్తం ఇలా డిజైన్ వస్తుంది మేడం. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది.
అరే! ఆ!
బ్యాంబోతో చేసింది. అబ్బా సూపర్. చూడండి ఎన్ని అట్లతో sarees తయారవుతున్నాయి కదండి అసలు.
ఇప్పుడు ఫ్యాబ్రిక్ అనేసరికి కొత్తదనం ఉండాలని కొత్త కొత్తగా ట్రై చేస్తూనే ఉంటారు మేడం ఇప్పుడు.
కొత్తదనం ఉండాలి, కొత్త కొత్తగా ఉండాలి. అదే అదే.
ఇదొచ్చేసరికి మనకు టిష్యూ కోటాస్ మేడం.
టిష్యూ కోట.
ఆ! ఇదొచ్చేసరికి మీకు బయట 28, 29 అలా అమ్ముతున్నారు. మన దగ్గర ఎంఆర్‌పీయే 2350.
ఓ అయ్యో బాగుంది.
దీని మీద మళ్ళా డిస్కౌంట్ వస్తుంది. దీంట్లో బార్డర్స్ పెద్దవొస్తాయి, చిన్నవి 2 వస్తాయి.
ఏమండి మీకు ఒక విషయం చెప్పాలి నేను. చందు గారు వచ్చిన వాళ్ళని కస్టమర్స్ని చాలా ప్రేమగా చూసుకుంటారు, చక్కగా మంచి డిస్కౌంట్ ఇస్తారు. మనకి మళ్ళీ వీళ్ళ షాప్ వదలకూడదు, ఎప్పుడు ఇక్కడికే రావాలనిపించేలాగా చేస్తారనమాట. వీళ్ళ దగ్గర అంత క్వాలిటీ ఉంటుంది క్లాత్లు, నాకైతే బాగా తెలుసు. మా ఆర్టిస్టులు చాలామంది ఇక్కడే కొనుక్కుంటూ ఉంటాము.
ఇందులో పెద్ద బార్డర్స్, చిన్న బార్డర్స్ 2 వస్తాయి మేడం.
ఓ దీనికన్నా పెద్ద బార్డరు.
ప్రైస్ ఇదే రేంజ్‌లోనే. ఆ! పెద్ద బార్డర్ కూడా వస్తది.
ఓకే ఓకే.
ఇదే రేంజ్‌లోనే వస్తాయి మన దగ్గర.
ఎంత షైనింగ్గా ఉంది చూడండి, మెరిసిపోతుంది, సాఫ్ట్గా ఉంది, బాగుంది.
ఆ! సాఫ్ట్ కూడా ఉంటుంది. సాఫ్ట్ ఉంటుంది. ప్లస్ షైనింగ్ ఉంటుంది.
ఎక్కడ గుచ్చుకునేలాగా షుగర్లు అయి ఉన్నవాళ్ళు ఇదైపోతుంది, రప్ అయిపోతుంది, అది ఇది అనేలాగా ఏమీ లేవు మీ దగ్గర.
అట్లా ఏముండదు. అట్లాంటి మా ఫ్యాబ్రిక్ కేర్ తీసుకుంటాం మేడం. అవును మేడం. ఆ! అలర్జీ అనిపించి అట్లా ఫీల్ అవుతారు కదా! అట్లా లేకుండా ఉండే విధంగా చూస్తాం.
బాగున్నాయి, చాలా బాగున్నాయి. అసలు అమ్మాయిలు చూడండి ఎంత బాగున్నాయో, యంగ్స్టర్స్.
బార్డర్ మొత్తం ఇట్లా స్టోన్, సాటిన్ స్టోన్ వర్క్ వస్తుంది.
అబ్బా ఎంత బాగుందో, చాలా బాగుందండి. అన్నీ ఊడిపో అంటారా ఈ రాళ్ళు? ఊడవు.
ఊడదు మేడం. మనం స్పెషల్ కేర్ తీసుకొని చేపిస్తాం వీటిల్ని.
అబ్బా ఇవి ఎంత ఉన్నాయండి రేటు?
ఆ! ఆల్రెడీ మన దగ్గర స్టోన్స్ ఇట్లా వర్క్ తీసుకున్న వాళ్ళు చెప్తా మళ్ళా కస్టమర్ దగ్గర రెస్పాన్స్ తీసుకుంటాము. ఎలా ఉంది?
ఎంత సన్న కనిపిస్తారు కట్టుకుంటే, అబ్బా అంటుకుపోతుంది ఒంటికి, ఇలాగా బొమ్మలా కనిపిస్తారు వాళ్ళు.
ఆ! చాలా బావుంటది మేడం.
ఇది పళ్ళు ఇచ్చారు.
మొత్తం స్టోన్స్ వర్క్ వస్తుంది మేడం.
చాలా బాగా చేశారండి, సూపర్ అసలు.
ఇది మీకు స్టోన్స్ ఊడిపోతాయి. అలాంటి ప్రాబ్లమ్ ఉండదు మేడం.
ప్రాబ్లం ఏమి ఉండదు.
మన దగ్గర తీసుకునే వర్క్. ఎందుకంటే మనం వాళ్ళ దగ్గర చెప్పి మరీ తీసుకుంటాం. కేర్ తీసుకొని ఎక్కువ క్వాలిటీ ఉన్న గమ్‌ని యూజ్ చేపిస్తాము.
ఎంత బాగుందో. ఈ టైప్ ఎంత రేటు ఉన్నాయండి?
ఇవి వచ్చేసరికి స్టోన్ వర్క్‌లో ఇది ప్యూర్ షిఫాను, షిమ్మర్ షిఫాన్ ఇది. దానివల్ల ఇది మనకొచ్చేసరికి అరౌండ్ 29 ఆ రేంజ్‌లో ఉంటుంది మేడం. హ్మ్.
29 29లో వచ్చేస్తుందండి.
హ్మ్. ఇందులో కూడా కలర్స్ డిఫరెంట్ ఉంటాయి మేడం.
అమ్మాయిలు విన్నారు కదా, సూపర్ కలర్స్ అన్నీ ఉన్నాయండి.
ఆ! కలర్స్ డిఫరెంట్ వస్తాయి madam.
Work seats. Okay,
ఇప్పుడు మీకు షిమ్మర్ షిఫాన్ చూపించాను కదా! అందులోనే అది స్టోన్ వర్క్, ఇది థ్రెడ్ వర్క్ తోటి.
థ్రెడ్ వర్క్తో.
ఇవి కొంచెం షేడ్స్ డిఫరెంట్ షేడ్స్ వస్తాయి ఇందులో వచ్చేసరికి.
ఓ ఎంత బాగుంది చూడండి, లైట్ వెయిట్, అసలు థ్రెడ్ వర్క్ అండి, అంతా ఎంబ్రాయిడరీ చేయించినట్టు ఉంది చీర అంతా.
చాలా లైట్ వెయిట్ వస్తుంది.
అసలు క్లాత్ కూడా ఎంత బాగుందో, స్మూత్గా చాలా బాగుంది. ఇంగ్లీష్ కలర్స్ అన్నీ చాలా బాగుందండి,
ఇవన్నీ ఫ్యాన్సీగా వస్తాయి మేడం మన దగ్గర.
ఫ్యాన్సీగా.
ఇంక ఇవన్నీ మనకు షిఫాన్స్‌లో ఫ్యాన్సీగా కట్ వర్క్స్ ఇట్లా డిఫరెంట్‌గా ఉన్నాయి మేడం.
డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ డిఫరెంటే మీ దగ్గర, చాలా డిఫరెన్స్గా ఉన్నాయండి అన్నీ.
హ్మ్. వీటిల్లో ప్రింట్స్ డిఫరెంట్ వస్తాయి. కట్ వర్క్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇట్లా.
అయ్యో అసలు ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి.
మన దగ్గర ఏందంటే ఇట్లాంటి వెరైటీ కొన్ని మార్కెట్‌లోకి వచ్చేదానికన్నా ముందు మన దగ్గరకొస్తాయి. కానీ లిమిటెడ్ తెప్పిస్తామండి.
తెప్పిస్తారు.
ఆ! బయటలాగా ఒక డిజైన్‌లో యూనిఫార్మ్స్ లెక్కన 50 ఉన్నాయి, 100 ఉన్నాయి అట్లా ఉండదు మన దగ్గర.
ఓ ఇన్ని తెప్పించి చెప్పరు. ఒక పీస్ దొరికి ఇప్పుడు ఇది తీసుకున్నా అనుకోండి, నెక్స్ట్ టైం వచ్చి అదే కావాలండి అంటే అడిగితే ఉండదు మీ దగ్గర.
1, 2 ఉండకూడదు. ఉండదు. తెప్పియం కూడా బయటలాగా యూనిఫార్మ్స్ లాగా పెట్టం అసలు మనం.
సేమ్ అదే అదే పెట్టరు పెట్టరు, అన్నీ వేరే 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 వెరైటీస్ మీ దగ్గర అన్నీ.
మన దగ్గర వెరైటీ అట్లా. ఆ!
బాగుంది.
కొన్ని వెరైటీ కస్టమరు ఇది తీసుకెళ్ళానండి, నాకు ఇది ఇలాంటిది కావాలి బాగా నచ్చింది అనంటే అప్పుడు మేము ట్రై చేస్తాము.
అని అడిగితేనే అవునండి. అవును. ఇది కూడా థ్రెడ్ వర్కే.
ఆ! ఇది crush madam. Crush tissue crush border work ఇట్లా కట్ వర్క్ బార్డర్ అటాచ్డ్ వస్తుంది.
క్రష్‌లో thread work ఇచ్చారు. చమ్కీ ఇచ్చారు కానీ ఇదంతా థ్రెడ్ వర్క్ మొత్తం.
హ్మ్.
అబ్బా!
ఇంకా ఇట్లా వెరైటీస్‌లో వస్తాయి మేడం మన దగ్గర.
అదే.
ఇది సాఫ్ట్ కోరా మేడం.
ఓకే. సాఫ్ట్ కూర.
సాఫ్ట్ ఉంటుంది.
కూర.
మామూలుగా అందరూ ఇట్లా నిలబడిపోతుంది ఎట్లా అని లేకుండా కట్ వర్క్‌లోనే సాఫ్ట్ ఉంటుంది.
లేదండి. పట్టుకునే ఉండేలా ఉంది. ఇది అసలు అంటుకుపోతుంది. అదే. ఎంత బాగుందో అసలు.
కట్ వర్క్ ఇది డిఫరెంట్ ఉంటుంది.
బార్డర్ చూడండి ఎంత బాగుందో అసలు.
నీట్‌గా కట్ వర్క్ వస్తుంది.
సూపర్‌గా ఉంది. చాలా బాగుందబ్బా!
ఇది మిషన్ ఎంబ్రాయిడింగ్ అయినా కూడా ఫినిషింగ్ అంటే కొంచెం మంచి ఇంపోర్టెడ్ మిషన్స్ తోటి చేపిస్తాం మేడం.
చాలా అందంగా ఇచ్చారు. అదే అండి. అదే. అదే.
దానివల్ల మనకు ఫినిషింగ్ నీట్‌గా ఉంటుంది.
నీట్‌గా ఉంది. చక్కగా అందంగా. అబ్బా!
ఆ! ఇవి <chuckles> డిఫరెంట్‌గా ఉంటాయండి.
కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. బ్లూ అండ్ బ్లూకి పింక్ ఎంత బాగుందో అసలు. నాకు భలే ఇష్టం ఈ కుప్పడం అసలు. ఎందుకో తెలియదు. కడితే కూడా చాలా నిండుగా కనిపిస్తామండి.
చాలా సాఫ్ట్ ఉంటుంది.
చాలా నిండుగా కనిపిస్తాం.
మెటీరియల్‌లో కూడా క్వాలిటీ ఉంటుంది మేడం ఇందులో.
అవును. అవును.
అందువల్ల మీకు లుక్ ఉంటుంది, బాగుంటుంది.
లేదు లేదు. బాగుంది. అవును. చక్కగా ఉంది. బాగుంది. ఇంకా ఇవన్నీ మామూలు.
ఇంకా ఇలా షిఫాన్స్‌లో digital prints madam.
Okay. Digital prints.
షిఫాన్స్‌లో
Digital prints.
Digital prints ఇవి. దీంట్లో కూడా బార్డర్స్ పెద్దవి, చిన్నవి ఇట్లా వస్తాయి.
అన్నీ వస్తాయి.
చీరంతా ఇట్లా వీవింగ్ డిజైన్ వస్తది. ప్లస్ డిజిటల్ ప్రింట్ వస్తది.
ఓహ్! ఓకే. ఇవెంత రేట్ ఉన్నాయండి?
ఇది వచ్చేసరికి మనకు 1700, 1600.
70 అంతే. 2000 లోపే అన్నీ.
ఆ! ఇక్కడ నుంచి కొంచెం మనకంతా రేంజ్ వైస్ మనకు బడ్జెట్ sarees దొరుకుతాయి మేడం అన్నీ.
అదే. అదే. ఓకే.
ఆ!
చాలా బాగున్నాయండి.
Thank you madam.
డ్రెస్సులు లేవన్నారు. ఇవన్నీ ఏదో డ్రెస్సుల్లాగా కనిపిస్తున్నాయి నాకు.
అహా! లేదు లేదు మేడం. ఇవి నైటీస్ అండి.
నైటీసా?
ఆ! నైటీస్‌లో మనం కొంచెం మంచి స్పన్ క్లాత్ నుంచి కాటన్, స్పన్ 2 వెరైటీస్ తెప్పిస్తాము.
ఓహ్! ఓహో!
ఇట్లా బ్రాండెడ్‌వి తెప్పిస్తాము.
బాగున్నాయే. సూపర్. చాలా బాగుంది.
క్లాత్ కూడా చాలా బావుంటుందండి.
అయ్యో! భలే ఉందండి. ఎంత రేటు ఉన్నాయండి ఇవి?
వీటిలో మన దగ్గర వచ్చేసరికి నైటీస్ 350, 400 నుంచి తెప్పిస్తాం మేడం.
350.
అరౌండ్ 1200 వరకు తెప్పిస్తుంటాం.
1200 వరకు. ఓకే. సూపర్. చాలా బాగున్నాయి.
800, 700 ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్.
బాగున్నాయే. పోన్లేండి, డ్రెస్సులు తీసేసి నైటీలు పెట్టారనమాట. సూపర్.
ఆ! లిమిటెడ్ తెప్పిస్తాను మేడం.
చాలా బాగుంది.
సీజన్‌ని బట్టి లిమిటెడ్ తెప్పిస్తూ ఉంటాను. ఆ!
తెప్పిస్తూ ఉంటారు. ఓకే.
వెరైటీస్ అయితే కస్టమర్ మన దగ్గర తీసుకున్న వాళ్ళు రిపీట్ అడుగుతున్నారు.
అదే.
మళ్ళా కావాలి అనేసి అందుకని తెప్పిస్తూ ఉంటాను.
అదే. Thank you Chandu గారు.
Thank you madam.
Thank you so much. మా Alanaati Ragini ప్రేక్షకులకి మీ షాప్లో ఏమేమి వెరైటీస్ ఉంటాయి, ఏమేమి కలర్స్ ఉంటాయి అన్నీ చూపించేశారు.
అన్నీ. అన్నీ
అంటే కలర్స్ అన్నీ చూపించలేకపోయాము, ఒక్కొక్కటే చూపించాము.
అన్నీ చూపియలేం మేడం. మనకి టైం సరిపోదు.
మీరు వస్తే కనుక డైరెక్ట్గా సూపర్గా చూసుకోవచ్చు. కళ్ళ పండగగా ఉంటాయి, కలర్ కలర్గా చాలా బాగున్నాయండి. మంచి క్లాత్. యూఎస్ నుంచి అక్కడ నుంచి తెప్పిస్తా అన్నారు కదా మీరు మిషన్, అక్కడ నుంచి వస్తాయి.
ఆ! మొత్తం వీవర్స్ దగ్గర నుంచే మేడం. ప్రతీదీ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళి తెస్తాను.
కానీ కలర్స్ అవి కూడా సెలెక్ట్ చేసుకోవడం కూడా గొప్ప విషయం.
ఆ!
మంచిగా సూపర్.
<chuckles>
మీకు నిజంగా చాలా చాలా thanks అండి.
Thank you madam.
Thank you so much. ఇలాగే Alanaati Ragini ఆదరిస్తూ అభిమానిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చే పండుగలు కాబట్టి సుమంగళిని మాత్రం మర్చిపోకండి, తప్పకుండా వచ్చేయండి. మన భీమాస్ దగ్గరే ఉంది Manikonda. Okay, thank you so much.
Thank you.
Alanati Ragini.